నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచవింశత్యధిక శతతమః సర్గః, నూట ఇరవై ఐదవ సర్గ. హనుమంతుడు గుహునకు భరతునకు రాముని రాకను గూర్చి చెప్పుట, భరతుడు సంతోషించి హనుమంతునకు బహుమతి ఇచ్చుట. అయోధ్యాం తు సమాలోక్య చింతయామాస రాఘవః ప్రియకామః ప్రియం రామస్తతస్త్వరిత విక్రమః. పిమ్మట రఘువంశ సంజాతుడు శీఘ్ర పరాక్రమము కలవాడు అయిన రాముడు అయోధ్యను చూచి ప్రియ విషయము చేయదలచినవాడై అట్టి ప్రియమును గూర్చి ఆలోచన చేసెను. చింతయిత్వా తతో దృష్టిం వానరేషు న్యపాతయత్ ఉవాచ ధీమాంస్తేజస్వీ హనుమంతం ప్లవంగమం. బుద్ధిమంతుడు తేజశ్శాలి అయిన రాముడు ఆలోచించి పిదప వానరులపై దృష్టి ప్రసరింపజేసి హనుమంతునితో ఇట్లు పలికెను. అయోధ్యాం త్వరితో గత్వా శీఘ్రం ప్లవగ సత్తమా జానీహి కచ్చిత్ కుశలీ జనో నృపతి మందిరే. ఓ వానరశ్రేష్ఠా, నీవు శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళి రాజభవనములోని వారందరూ క్షేమమా అను విషయము తెలిసికొనుము. శృంగబేరపురం ప్రాప్య గుహం గహన గోచరం నిషాదాధిపతిం బ్రూహి కుశలం వచనాన్మమ. శృంగబేరపురమునకు వెళ్ళి అరణ్యములో నివసించు నిషాద ప్రభువైన గుహునితో నా మాటగా కుశలమును చెప్పుము. శ్రుత్వా తు మాం కుశలినమరోగం విగతజ్వరం భవిష్యతి గుహ ప్రీతః సమమాత్మ సమః సఖా. నేను ఏ రోగమూ లేక బాధలు తొలగి సుఖముగా ఉన్నానని విని గుహుడు సంతోషించగలడు. అతడు నాకు నాతో సమానుడైన స్నేహితుడు. అయోధ్యాయాశ్చ తే మార్గం ప్రవృత్తిం భరతస్య చ నివేదయిష్యతి ప్రీతో నిషాదాధిపతిర్గుహః.
నిషాదుల ప్రభువైన ఆ గుహుడు సంతోషించి నీకు అయోధ్య వెళ్లే మార్గమును భరతుని వృత్తాంతమును చెప్పగలడు. భరతస్తు త్వయా వాచ్యః కుశలం వచనాన్మమ సిద్ధార్థం శంస మాం తస్మై సభార్యం సహ లక్ష్మణం. నీవు నా మాటగా భరతునితో నా కుశల వృత్తాంతమును చెప్పుము. భార్యతోనూ లక్ష్మణునితోనూ కూడిన నేను నా కార్యమును అనగా పితృవాక్య పరిపాలనమును పరిపూర్ణము కావించితినని చెప్పుము. హరణం చాపి వైదేహ్యా రావణేన బలీయసా సుగ్రీవేణ చ సంవాదం వాలినశ్చ వధం రణే. బలవంతుడైన రావణుడు సీతను అపహరించుటను, సుగ్రీవునితో నా సంభాషణమును, యుద్ధములో వాలి వధను ఆతనికి చెప్పుము. మైథిల్యన్వేషణం చైవ యథా చాధిగతాత్వయా లంఘయిత్వా మహాతోయమాపగాపతిమవ్యయం. సీతను అన్వేషించుటను, నీవు అత్యధికమైన జలము కల అనంతమైన సముద్రమును దాటి ఆమెను కనుగొన్న విధమును చెప్పుము. ఉపయానం సముద్రస్య సాగరస్య చ దర్శనం యథా చకారితః సేతు రావణశ్చ యథా హతః. నేను సైన్యముతో సముద్రము చేరుటను, సముద్రుడు నాకు దర్శనమిచ్చుటను, సేతువును కట్టించుటను, రావణుని వధను చెప్పుము. వరదానం మహేంద్రేణ బ్రహ్మణా వరుణేన చ మహాదేవ ప్రసాదాచ్చ పిత్రా మమ సమాగమం. బ్రహ్మ ఇంద్ర వరుణులు నాకు వరములిచ్చుటను, మహేశ్వరుని అనుగ్రహము చేత నేను నా తండ్రిగారిని కలియుటను చెప్పుము. ఉపయాతం చ మాం సౌమ్య భరతాయ నివేదయ సహ రాక్షసరాజేన హరీణామీశ్వరేణ చ. ఓ సౌమ్యుడా, నేను విభీషణునితోనూ సుగ్రీవునితోనూ కలసి వచ్చినట్లు భరతునకు తెలుపుము. జిత్వా శత్రుగణాన్ రామః ప్రాప్య చానుత్తమం యశః ఉపాయాతి సమృద్ధార్థః సహ మిత్రైర్మహాబలైః. రాముడు శత్రువులనందరినీ జయించి చాలా ఉత్తమమైన కీర్తిని పొంది కార్యమునందు సఫలుడై మహాబలవంతులైన మిత్రులతో కలిసి వచ్చుచున్నాడు అని చెప్పుము. ఏతచ్ఛ్రుత్వా యమాకారం భజతే భరతస్తతః స చ తే వేదితవ్యః స్యాత్ సర్వం యచ్చాపి మాం ప్రతి. ఈ మాటలు విన్న పిమ్మట భరతుని ఆకారము అనగా ముఖప్రసాదము మొదలగునవి ఎట్లుండునో నీవు గమనించవలెను. నన్ను గూర్చి మరి ఏమైనా జరిగినను అది గమనించవలెను. జ్ఞేయాః సర్వే చ వృత్తాంతాః భరతస్యేంగితాని చ.
తత్వేన ముఖవర్ణేన దృష్ట్యా వ్యాభాషితేన చ. అక్కడ జరుగుచున్న వృత్తాంతములన్నీ తెలుసుకొనుము. ముఖవర్ణము చేత, చూపుచేత, మాటల చేత భరతుని ముఖభావాలను సరిగా తెలుసుకొనవలెను. సర్వకామ సమృద్ధం హి హస్త్యశ్వరథ సంకులం పితృపైతామహం రాజ్యం కస్య నావర్తయేన్మనః. సమస్త భోగాలతో సమృద్ధమై ఏనుగులతో గుర్రములతో రథములతో నిండి ఉన్న తండ్రి తాతల నుండి వచ్చుచున్న రాజ్యము ఎవరి మనస్సును మార్చివేయదు? సంగత్యా భరత శ్రీమాన్ రాజ్యేనార్థీ స్వయం భవేత్ ప్రశాస్తు వసుధాం సర్వామఖిలాం రఘునందనః. ఇంతకాలము రాజ్యముతో సంబంధముండుట చేత శ్రీమంతుడైన భరతునకు తనకే ఈ రాజ్యము ఉండవలెను అను కోరిక ఉన్నచో అతడే ఈ సమస్త భూమండలమును పరిపాలించుగాక. తస్య బుద్ధిం చ విజ్ఞాయ వ్యవసాయం చ వానరా యావన్న దూరం యాతాః స్మ క్షిప్రమాగంతుమర్హసి. ఓ హనుమంతుడా, భరతుని ఆలోచనను ప్రయత్నాలను తెలిసికొని మేము అయోధ్యకు చాలా దూరము వెళ్ళకముందే శీఘ్రముగా రమ్ము. వివరణ: భరతుని స్వభావము పూర్తిగా తెలిసి ఉండి కూడా రాముడు ఇట్లు అతనిని పరీక్షించుటకై ప్రయత్నించుట అసంగతముగా ఉన్నది. అందుచేత గోవిందరాజులు తన వ్యాఖ్యానములో భరతుడు పూర్వము రాజ్యమును నిరాకరించినను ఇప్పుడు నేను వచ్చి ఈ రాజ్యమును నీవే తీసికొమ్ము అని చెప్పినచో తీసుకొనే అభిప్రాయములో ఉండునేమో తెలిసికొని రమ్ము అని రాముని అభిప్రాయమని చెప్పినారు. కాని పదహారు పదిహేడు శ్లోకాల అర్థం ఆ భావాన్ని ఇచ్చేటట్లుగా లేదు. అందుచేతనే ఈ వ్యాఖ్యాత రాముడు భరతుని స్వభావము పూర్తిగా తెలిసినవాడైనను లౌకిక దృష్టితో రాజనీత్యనుసారము ఈ విధముగా పరీక్షింపవలెనుగాన అట్లు చేసినాడు అని కొందరి అభిప్రాయము అని చివర వ్రాసినారు. అయితే ప్రాచ్యపాఠంలో ఈ ఘట్టంలో ఉన్న నాలుగు శ్లోకాలు కొంతవరకు ఈ ఆశంకకు సమాధానము ఇచ్చేవిగా ఉన్నాయి. ఆ శ్లోకాలు: నతస్యైవం విధం చిత్తం భూతపూర్వం కదాచన ప్రకృతిర్నీతి శాస్త్రాణాం ఏనైనం క్రియతే మయా కామం న స నరవ్యాఘ్రః కృతాం సంస్థామతిక్రమేత్ న స మార్గాత్తు విచలేద్ధర్మో మానుష విగ్రహః హృదయేనాభిజానామి భరతస్య తు హృద్గతం మన్నిమిత్తమపి ప్రాణాంస్త్యజేన్నాస్త్యత్ర సంశయః.
దీని అర్థము ఇలా ఉన్నది. ఆ భరతుని చిత్తము పూర్వమెన్నడూ ఇట్లు ఆలోచించలేదు. అయినను నేను నీతిశాస్త్రములో విధించిన దానిని బట్టి ఇట్లు చేయుచున్నాను. మానవులలో శ్రేష్ఠుడైన ఆ భరతుడు మర్యాదను ఎన్నడూ అతిక్రమించడు. అతడు మనుష్యరూపములో ఉన్న ధర్మము ఉత్తమ మార్గము నుండి చలించడు. భరతుని హృదయము ఎట్టిదో నా హృదయానికి తెలియును. నా కోసమై అతడు ప్రాణాలు కూడా పరిత్యజించును, సందేహము లేదు అని వీటి భావము. ఇతి ప్రతిసమాదిష్టో హనుమాన్ మారుతాత్మజః మానుషం ధారయన్ రూపమయోధ్యాం త్వరితో యయౌ. ఇట్లు రాముడు ఆజ్ఞాపింపగా వాయుపుత్రుడైన హనుమంతుడు మనుష్యరూపము ధరించి తొందరపడుచు అయోధ్య వైపు వెళ్ళెను. అథోత్పపాత వేగేన హనుమాన్ మారుతాత్మజః గరుత్మానివ వేగేన జిఘృక్షన్ పన్నగోత్తమం. పిమ్మట వాయుపుత్రుడైన హనుమంతుడు మహాసర్పమును పట్టదలచిన గరుత్మంతుడు వేగముగా ఎగిరినట్లు పైకి వేగముగా ఎగిరెను. లంఘయిత్వా పితృపథం విహగేంద్రాలయం శుభం గంగా యమునయోర్భీమం సమతీత్య సమాగమం శృంగబేరపురం ప్రాప్య గుహమాసాద్య వీర్యవాన్ సవాచా శుభయా హృష్టో హనుమానిదమబ్రవీత్. పరాక్రమవంతుడైన హనుమంతుడు పక్షుల సంచారస్థానమైన ఆకాశములోనికి ఎగిరి భయంకరమైన గంగా యమునా సంగమమును దాటి శృంగబేరపురమును చేరి గుహుని వద్దకు వెళ్లి శుభకరమైన వాక్కుతో సంతోషపూర్వకముగా ఇట్లు పలికెను. సఖాతు తవ కాకుత్స్థో రామః సత్యపరాక్రమః ససీతః సహ సౌమిత్రిః సత్వాం కుశలమబ్రవీత్. నీ మిత్రుడు కకుత్స్థ వంశమునందు పుట్టినవాడు, సత్యమైన పరాక్రమము కలవాడు, సీతాలక్ష్మణ సమేతుడు అయిన ఆ రాముడు నీ క్షేమమును అడుగుచున్నాడు. పంచమీ మధ్య రజనీ ముషిత్వా వచనాన్మునేః భరద్వాజాభ్యనుజ్ఞాతం ద్రక్ష్యస్యద్యైవ రాఘవం. రాముడు భరద్వాజ మహర్షి మాట ప్రకారము పంచమి నాటి రాత్రి ఆ ఆశ్రమములో ఉండి ఆ ముని అనుమతిచే అనగా రేపు బయలుదేరి రాగలడు. అట్టి రాముణ్ణి అచిరకాలములో చూడగలవు. ఏవముక్త్వా మహాతేజాః సంప్రహృష్టతనూరుహః ఉత్పపాత మహావేగాద్వేగాత్ వేగవాన విచారయన్. సంతోషముతో గగుర్పాటు చెందిన శరీరము గల గొప్ప తేజస్సు వేగము కల ఆ హనుమంతుడు మరొక ఆలోచన ఏమీ లేనివాడై వేగముగా ఎగిరెను. సోపశ్యద్రామతీర్థం చ నదీం వాలుకినీం తథా వరూథీం గోమతీం చైవ భీమం శాలవనం తథా ప్రజాశ్చ బహుసాహస్రీః స్ఫీతాన్ జనపదానపి. హనుమంతుడు దారిలో పరశురామ తీర్థమును, వాలుకీ నదిని, వరూథీ నదిని, గోమతీ నదిని, భయంకరమైన మద్ది చెట్ల అడవిని, వేల కొలది ప్రజలను, విశాలములైన జనపదములను చూచెను. సగత్వా దూరమధ్వానం త్వరితః కపికుంజరః ఆససాద ద్రుమాన్ ఫుల్లాన్ నందిగ్రామ సమీపగాన్ సురాధిపస్యోపవనే యథా చైత్రరథే ద్రుమాన్ స్త్రీభిః సపుత్రైర్వృద్ధైశ్చ రమమాణైః స్వలంకృతైః. హనుమంతుడు తొందరపడుచు దూరమైన మార్గమును దాటి వెళ్లి దేవేంద్రుని ఉద్యానమైన నందనవనమునందు చైత్రరథము అను ఉద్యానమునందు ఉన్న వృక్షముల వలె ఉన్న నందిగ్రామము సమీపమునందున్న వికసించిన వృక్షములను సమీపించెను. అవి స్త్రీల చేతను పుత్రులతోనూ కూడిన బాగుగా అలంకరించుకొనియున్న విహరించుచున్న వృద్ధుల చేతను సేవింపబడుచుండెను. క్రోశమాత్రే త్వయోధ్యాయాశ్చీరకృష్ణాజినాంబరం దదర్శ భరతం దీనం కృశమాశ్రమవాసినం జటిలం మలదిగ్ధాంగం భ్రాతృవ్యసనకర్షితం ఫలమూలాశినం దాంతం తాపసం ధర్మచారిణం సమున్నత జటాభారం వల్కలాజినవాససం నియతం భావితాత్మానం బ్రహ్మర్షి సమతేజసం పాదుకే తే పురస్కృత్య ప్రశాసంతం వసుంధరాం చాతుర్వర్ణస్య లోకస్య త్రాతారం మహతో భయాత్ ఉపస్థితమమాత్యైశ్చ శుచిభిశ్చ పురోహితైః బలముఖ్యైశ్చ యుక్తైశ్చ కాషాయాంబరధారిభిః. హనుమంతుడు అయోధ్యకు క్రోశు దూరములో నారచీరలు కృష్ణాజినము ధరించి ఆశ్రమములో నివసించుచున్న కృషించి దీనుడుగా ఉన్న భరతుని చూచెను. సోదరుని గూర్చిన దుఃఖము చేత కృషింపజేయబడిన ఆ భరతుడు జడలు కట్టిన జుట్టుతో మురికి పట్టిన దేహముతో ఉండెను. అతడు ఫలమూలములు తినుచు ఇంద్రియములను నిగ్రహించుకొని తాపసుడై ధర్మమును ఆచరించుచుండెను. ఎత్తైన జటాభారముతో నారచీరలు చర్మము వస్త్రములుగా ధరించి నియమవంతుడై పరిశుద్ధమైన మనస్సుతో బ్రహ్మర్షితో సమానమైన తేజస్సుతో ప్రకాశించుచుండెను. రామపాదుకలు ఎదుటనుంచుకొని రాజ్యమును పాలించుచుండెను. లోకములో ఉన్న నాలుగు వర్ణముల వారిని ఎట్టి భయము లేకుండా రక్షించుచుండెను. శుద్ధమైన చరిత్రగల మంత్రులు, పురోహితులు, పనులలో సావధాన చిత్తులైన సేనానాయకులు కాషాయాంబరధారులై ఆతని దగ్గర కూర్చొని ఉండిరి. నహి తే రాజపుత్రం తం చీరకృష్ణాజినాంబరం పరిభోక్తుం వ్యవస్యంతి పౌరా వై ధర్మవత్సలాః. ధర్మమునందు ఆసక్తిగల ఆ పౌరులు నారచీరలు కృష్ణాజినము ధరించిన రాజకుమారుడైన భరతుడు ఏ భోగములు అనుభవించకుండా ఉండగా తాము భోగములు అనుభవించుటకు ఇష్టపడలేదు. తం ధర్మమివ ధర్మజ్ఞం దేహవంతమివాపరం ఉవాచ ప్రాంజలిర్వాక్యం హనుమాన్ మారుతాత్మజః. సకల ధర్మములు తెలిసిన దేహము ధరించిన మరొక ధర్మమా అన్నట్లు ఉన్న భరతునితో వాయుపుత్రుడైన హనుమంతుడు అంజలి ఘటించి ఇట్లు పలికెను. వసంతం దండకారణ్యే యత్వం చీరజటాధరం అనుశోచసి కాకుత్స్థం సత్వాం కౌశలమబ్రవీత్. నారచీరలు జటలు ధరించి దండకారణ్యములో నివసించుచున్న ఏ రాముణ్ణి గూర్చి నీవు దుఃఖించుచున్నావో ఆ రాముడు నీ క్షేమమును గూర్చి అడుగుచున్నాడు. ప్రియమాఖ్యామి తే దేవ శోకం త్యజ సుదారుణం అస్మిన్ ముహూర్తే భ్రాత్రా త్వం రామేణ సహ సంగతః. ఓ ప్రభూ, నీకు ప్రియమైన విషయము చెప్పుచున్నాను. చాలా దారుణమైన ఈ శోకమును విడిచిపెట్టుము. ఈ ముహూర్తములో నీవు నీ సోదరుడైన రామునితో కలవబోతున్నావు. నిహత్య రావణం రామః ప్రతిలభ్య చ మైథిలీం ఉపయాతి సమృద్ధార్థ సహ మిత్రైర్మహాబలైః. రాముడు రావణుణ్ణి చంపి సీతను మరల పొంది చేయదగిన కార్యమును పూర్తి చేసుకొనినవాడై మహాబలవంతులైన మిత్రులతో కలిసి వచ్చుచున్నాడు. లక్ష్మణశ్చ మహాతేజా వైదేహీ చ యశస్విని సీతా సమగ్రా రామేణ మహేంద్రేణ శచీయథా. గొప్ప తేజస్సు కల లక్ష్మణుడు మహేంద్రునితో కూడిన శచీదేవి వలె రామునితో కూడిన కీర్తిమంతురాలైన సీతా కూడా వచ్చుచున్నారు. ఏవ ముక్తో హనుమతా భరతః కైకయీసుతః పపాత సహసా హృష్టో హర్షాన్మోహముపాగమత్. హనుమంతుని మాటలు విని కైకేయి పుత్రుడైన భరతుడు సంతోషించి వెంటనే నేలమీద పడిపోయెను. సంతోషాతిరేకము చేత మూర్ఛ చెందెను. తతో ముహూర్తాదుత్థాయ ప్రత్యాశ్వస్య చ రాఘవః హనుమంతమువాచేదం భరతః ప్రియవాదినం.
పిమ్మట భరతుడు ముహూర్త కాలములో లేచి తెప్పిరిల్లి ప్రియవార్త చెప్పిన ఆ హనుమంతునితో ఇట్లు పలికెను. అశోకజైః ప్రీతిమయైః కపిమాలింగ్య సంభ్రమాత్ శిషేచ భరత శ్రీమాన్ విపులైరశ్రుబిందుభిః. శ్రీమంతుడైన ఆ భరతుడు వెంటనే హనుమంతుణ్ణి కౌగిలించుకొని మూర్తీభవించిన సంతోషమైన అధికమైన ఆనందాశ్రువులతో ఆతడిని తడిపివేసెను. దేవో వా మానుషో వాత్వమనుక్రోశాదిహాగతః ప్రియాఖ్యానస్య తే సౌమ్య దదామి బ్రువతః ప్రియం గవాం శతసహస్రం చ గ్రామాణాం చ శతం పరం సకుండలాః శుభాచారా భార్యాః కన్యాస్తు షోడశ హేమవర్ణాః సునాసోరూః శశి సౌమ్యాననాః స్త్రియః సర్వాభరణ సంపన్నాః సంపన్నాః కులజాతిభిః. ఓ సౌమ్యుడా, నా మీద జాలిగొని వచ్చిన నీవు దేవతా పురుషుడవా లేక మానవుడవేనా? ప్రియమైన వృత్తాంతమును చెప్పుచున్న నీవు ఇట్టి ప్రియమును చెప్పినందుకు నీకు లక్ష గోవులను నూరు గ్రామాలను ఇచ్చెదను. కుండలములు ధరించిన సదాచారవతులైన అవివాహితలైన పదహారుగురు కన్యలను భార్యలుగాను, బంగారు శరీరఛాయగల అందమైన ముక్కులు ఊరువులు చంద్రుని వంటి అందమైన ముఖములు గల సకలాభరణములు అలంకరించుకొనిన ఉత్తమ కులజాతులు గల స్త్రీలను వాళ్లకు దాసీలనుగాను ఇచ్చెదను. నిశమ్య రామాగమనం నృపాత్మజః కపిప్రవీరస్య తదాద్భుతోపమం ప్రహర్షితో రామ దిదృక్షయాభవత్ పునశ్చ హర్షాదిదమబ్రవీద్వచః. భరతుడు అత్యద్భుతమైన విషయము వంటి రాముని రాకను గూర్చి హనుమంతుని నుండి విని రాముని చూడవలెను అను కోరికతో ఆనందభరితుడై మరల సంతోషముతో ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచవింశత్యధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.